Hello, Dr. Dilip Gude here, physician, Yashoda Hospital, Somajiguda, Hyderabad. మనం diabetes అండ్ హైపర్టెన్షన్ ఈ రెండు కాంబినేషన్లో జరిగే అనర్థాల గురించి మనం డిస్కస్ చేద్దాం. అంటే బీపీ షుగరు ఉండటం వల్ల, అంటే షుగర్ ఉన్న పేషెంట్స్కి బీపీ తోడవుతే జరిగే డ్యామేజ్లు ఏంటి అండ్ ఎందుకు బీపీ ఇంకా తీవ్రంగా నియంత్రించాలి, అంటే ఇంకా టైట్గా కంట్రోల్ చేయాలి ఒక diabetic పేషెంట్లో అనేది డిస్కస్ చేద్దాం. సో diabetic పేషెంట్స్లో కనుక మంచి బీపీ కంట్రోల్ లేదనుకోండి, సో ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యే ఆర్గన్స్లో ముందు కిడ్నీ, తర్వాత retina, then brain, heart, peripheral vascular disease అంటాం. అంటే కాళ్ళకి రక్త సరఫరా చేసే రక్తనాళాలు కొంచెం వాటిలో కొలెస్ట్రాల్ వెళ్ళి కూర్చోవటం, బ్లడ్ సప్లై డిఫెక్ట్స్ రావటం, ఇట్లా రకరకాలుగా ఒక diabetic పేషెంట్లో ఈ ప్రాబ్లమ్స్ మనం చూస్తూ ఉంటాం. సో ముఖ్యంగా అంటే diabetic పేషెంట్లో if you have to protect ఈ heart, retina, kidney, brain and ఈ బ్లడ్ వెజల్స్ని రక్షించాలంటే most importantly BP 130 systolic and కింద డయాస్టాలిక్ 85 దాటకుండా మనం చూసుకోవాలి. ఇది ఒక గోల్ బేసికలీ. ఇన్ఫ్యాక్ట్ రకరకాల international bodies across the world, ADA కానీ, AHA కానీ, EASD కానీ, అంటే యూరోపియన్ బాడీస్ కానీ, మన సొంత ఇండియన్ RSSDI కానీ, వీళ్ళందరూ కూడా చెప్పింది ఏంటంటే బీపీ కంట్రోల్ టైట్గా ఉండాలి, 130 పైన అండ్ 85 కింద, అంటే సిస్టాలిక్ 130, 85 డయాస్టాలిక్ని దాటకూడదు అని చెప్పారు. ఒకవేళ అంటే బీపీ కనుక ఉంటే ఏ క్లాస్ ఆఫ్ మందులు వాడాలి? అఫ్కోర్స్ బీపీ మందులు మనకు తెలిసింది, at least 8-9 different classes of BP మందులు. కాబట్టి వాటిలో ఫస్ట్ మనం ఎంచుకోవాల్సిన క్లాస్ ఏంటి, ఎందుకు? టెల్మిసార్టన్, ఓల్మిసార్టన్ గ్రూప్, దాన్ని మనం ARB అంటాం. ఈ మందులు diabetic పేషెంట్లో ఖచ్చితంగా ఇవ్వాలి. ఇవి ఇవ్వటం వల్ల వాళ్ళ కిడ్నీలని మనం రక్షించుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ కిడ్నీలకి సరైన బ్లడ్ సప్లై వచ్చేలాగా అండ్ ప్రోటీన్యూరియా అంటే యూరిన్లో ప్రోటీన్ వెళ్లకుండా హెల్ప్ చేసే బీపీ మందులు. అఫ్కోర్స్ ఇంకో క్లాస్ కూడా ఉంది, ఎనలాప్రిల్, రామిప్రిల్ అనే క్లాస్, ARBs అంటాం. సో ఈ రెండు క్లాసుల మందులు ప్రతి diabetic పేషెంట్కి బీపీ కనుక ఉంటే మనం ఇవ్వాల్సిందే. ఇంకా వేరే మందులు కూడా ఉన్నాయి, అఫ్కోర్స్ సిల్నిడిపిన్ అని, కాల్షియం ఛానల్ బ్లాకర్స్ ఇవి కూడా ఉన్నాయి. బట్ అంటే ప్రోటీన్యూరియా కంప్లీట్గా లేదు, నార్మల్ వెల్ ఫంక్షనింగ్ కిడ్నీస్ అనుకున్నప్పుడు, ఒకవేళ పొటాషియం పెరుగుతుంది ఫర్ సమ్ రీజన్ అనుకున్నప్పుడు మనం ఈ రెండు క్లాసులని ఆపి, ఏస్ ఇన్హిబిటర్ కానీ ARB కానీ ఆపి వేరే క్లాస్ బీపీ మందులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే రెటినోపతి మనకు తెలిసిందే, diabetic పేషెంట్ ఒక దశ తర్వాత 10 ఏళ్ళు అవ్వచ్చు, then కొంతమందికి ఇన్ఫ్యాక్ట్ అన్కంట్రోల్డ్గా ఉన్నప్పుడు 4-5 ఇయర్స్లోనే సివియర్ రెటినోపతి చూస్తుంటాం. రెటినోపతిని మనం గ్రేడ్ చేస్తాం, grade 1, 2, 3, 4, then non proliferative and then proliferative retinopathy, retinal detachment, ఇట్లా రకరకాల గ్రేడ్స్ ఉంటాయి. అయితే ఈ గ్రేడ్ 1, గ్రేడ్ 2 అవడానికి, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అవడానికి పట్టే సమయం హైపర్ టెన్షన్ కూడా కనుక యాడ్ అయింది అనుకోండి, అది చాలా తక్కువ, అంటే గ్రేడ్ 1 గ్రేడ్ 2 చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. సో హైపర్ టెన్సివ్ రెటినోపతి, షుగర్ లేని వాళ్ళకి కూడా బీపీ ఎక్కువ ఉండటం వల్ల రెటినా డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. Now if you add both, అంటే ఒక diabetic పేషెంట్కి బీపీ కూడా కనుక తోడైంది అనుకోండి, రెటీనా డ్యామేజ్ యాక్సలరేట్ అవుతుంది, అంటే బాగా త్వరగా అవుతుంది అండ్ ఇంకా డేంజరస్ క్లాసెస్కి త్వర త్వరగా షిఫ్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి BP control in a diabetic patient is very very important. ఇకపోతే హార్ట్ డిసీజ్, ఇన్ఫ్యాక్ట్ diabetic పేషెంట్లో BP కనుక తోడవుతే హార్ట్ డిసీజ్ రిస్క్ 20 నుంచి 30 రెట్లు పెరుగుతుందని కూడా ప్రూఫ్ ఉంది. సో ఎథెరోస్క్లెరోసిస్, హార్ట్ డిసీజ్ అంటే బేసికలీ మనకు తెలిసిందే, హార్ట్కి బ్లడ్ సప్లై చేసే 3 మేజర్ ఆర్టరీస్లో బ్లాక్స్ రావటం. ఈ బ్లాక్స్ కనుక 65% ఆర్ మోర్ కనుక ఉంటే మనం ప్రాబ్లీ వెళ్ళి స్టెంట్ వేసి ఈ ఓపెన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. లేదు 20% 30% ఉందనుకోండి, మనం మెడికల్ మేనేజ్మెంట్ అంటే కొలెస్ట్రాల్ తగ్గించే మందులు, ఒకవైపు బ్లడ్ థిన్నర్ కూడా ఇస్తాం. సో మీరు కనుక బీపీ షుగర్ రెండు కనుక ఉంటే మీకు హార్ట్ డిసీజ్ వచ్చే రిస్క్ చాలా చాలా పెరుగుతుంది. సేమ్ రీజన్ మీరు diabetic పేషెంట్ అయితే మీరు you have to control your BP tightly, adequately, and ఈ 130/85 దాటకుండా మీరు చూసుకోవాలి. సో ఎథెరోస్క్లెరోసిస్ అనేది మొత్తం ఆర్టరీస్లో, అంటే బాడీలో ప్రతి అవయవానికి బ్లడ్ సప్లై చేసే ఆర్టరీస్లో వెళ్ళి ఈ కొలెస్ట్రాల్ వెళ్ళి కూర్చుంటుంది. కాబట్టి ఈ కూర్చునే ప్రాసెస్ని మనం ఎథెరోస్క్లెరోసిస్ అంటాం. ఇది యాక్సలరేట్ అవుతుంది, అంటే బాగా త్వర త్వరగా 10 ఇయర్స్కి అయ్యేది నార్మల్ బీపీ షుగర్ లేని పేషెంట్లో కనుక 10 ఏళ్లలో అయ్యేది వీళ్ళలో 2-3 ఏళ్ళలోనే అవుతుంది. సో అలా హార్ట్ డిసీజ్ రిస్క్ కూడా పెరుగుతుంది, ఎస్పెషల్లీ diabetes కి బీపీ కనుక తోడవుతాయి. కాబట్టి హైపర్టెన్సివ్ పేషెంట్కి మనం, అంటే బీపీ ఉన్న పేషెంట్కి ఎప్పుడు షుగర్ వచ్చే రిస్క్ ఉందా అని మనం చూడాలి. ప్రతి 3 months HbA1c లాంటి టెస్టులు చేయాలి. అలాగే ప్రతి diabetic పేషెంట్ ఇంట్లో బీపీ చెక్ చేసుకోవాలి షుగర్తో పాటు, అండ్ ఒక డైరీ మెయింటైన్ చేయాలి. ప్రతి డైరీ మెయింటైన్ చేసి డేట్ రాసి ఫలానా రోజు మీరు తినకముందు ఇంత, తిన్న తర్వాత ఇంత, బీపీ ఇంత అని రాసుకోవాలి. ఆ డైరీ, ఆ రీడింగ్స్, హోమ్ రీడింగ్స్ డాక్టర్కి చూపించాలి. మేము ఎప్పుడు కలిసినా, నెల కలిసినా, 2 నెలలు కలిసినా, ఇలా మాకు ఇంట్లో రీడింగ్స్ ఉన్నాయని చెప్తే మీకు ఇంకా మంచి ట్రీట్మెంట్ అందుతుంది. And we can protect your heart, retina, kidney especially, and peripheral vascular disease కూడా. ఆల్సో స్ట్రోక్, అంటే బ్రెయిన్లో రక్తం గడ్డలు ఫామ్ అయ్యే ఛాన్స్ కూడా ఈ diabetic పేషెంట్ కనుక అన్కంట్రోల్డ్ బీపీ ఉంటే రిస్క్ చాలా ఎక్కువ.